Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1081వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. కులకర్ణి సర్కార్ కార్యక్రమానికి వల్లభ్ని వచ్చి ఆహ్వానించగా వెంటనే అతను నాకు పంట పొలంలో పనులు ఉన్నాయి, నేను రావడం కుదరదు అని చెబుతారు. వెంటనే కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా, విన్నారా గంగారాంజీ, నేను గ్రామ అధికారిగా ప్రతి ఒక్క ఇంటి దగ్గరికి వెళ్ళి మన కార్యక్రమం జరుపుతున్నాము, ఇలా విఠోబా స్వామి వారిని ప్రతిష్ఠిస్తున్నాము అని ఆహ్వానించాను. అందరూ ఏకాదశి రోజు జరుపుతున్న ఈ కార్యక్రమానికి ఆహ్వానం రావడమే అదృష్టం, తప్పకుండా వస్తాము అని అన్నారు. కానీ ఇతను మాత్రం లేదు, నాకు కుదరదు అని చెబుతున్నాడు. ఇటువంటి వారిని మనం ఖచ్చితంగా శిక్షించి తీరాల్సిందే. నాకు అనిపిస్తుంది స్వామివారు ఏదైతే అదృష్టాన్ని ఇలా పంపిస్తారో దాన్ని ఇతను స్వయంగా తన కాలు దన్నుకుంటున్నాడు అనిపిస్తుంది. చూస్తుంటే ఇతని యొక్క మానసిక స్థితి బాగోలేదనిపిస్తుంది, అందుకే ఇవన్నీ చేస్తున్నాడేమో అనిపిస్తుంది. అసలు స్వామివారిని ఇతను అవమానిస్తున్నట్టుగా అనిపిస్తుంది, ఇతనికి ఖచ్చితంగా శిక్ష విధించాలి అనగా పక్కనే ఉన్న పంతాజీ, నాకు అదే అనిపిస్తుంది. మీకు తెలుసా, మా మామయ్య గారి ఊర్లో ఒక వ్యక్తి ఇలాగే స్వామివారి ఆహ్వానాన్ని వద్దు అని చెప్పడంతో అక్కడి వారంతా అతన్ని అలా ఆ రోజున నెమ్మదిగా బ్రతిమలాడారు. కానీ ఏమాత్రం వినలేదు. అతను ఇలాగే చేయడంతో అనుకోకుండా కేవలం ఆ రోజు అతనికి మాత్రమే ఇబ్బందికరంగా విపరీతమైన వర్షం పడి అతని పంట పొలాలు మొత్తం కొట్టుకుపోయాయి. అలాగే అతని పంట కూడా ఆ సంవత్సరం చేతికందలేదు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏమిటి అంటే స్వామివారి యొక్క ఆహ్వానాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వద్దు కాదు అనకూడదు అని అనగా వెంటనే గంగారాం, హా ఖచ్చితంగా నాకు అనిపిస్తుంది ఇతను స్వామివారి ఆహ్వానాన్ని వద్దు అంటున్నాడు కాబట్టి ఇతనికి కూడా తగిన విధంగా శిక్ష వేయాలి అని అనగా వెంటనే అలా వల్లభ్, చూడండి, భగవంతుడు ఎట్టి పరిస్థితుల్లోనూ అనవసరంగా ఎవరికి ఎటువంటి శిక్షలు వెయ్యరు గంగారాంజీ. ఎందుకంటే నేను కష్టం చేసుకోవడం కోసమే రావడం కుదరదు అన్నాను, అంతేకాని నేను స్వామివారి దగ్గరికి ఎట్టి పరిస్థితుల్లోనూ రాను అని చెప్పలేదు. నేను తర్వాత వీలు చూసుకొని స్వామివారి దర్శనం చేసుకుంటాను అనగా వెంటనే కులకర్ణి సర్కార్, అది నీ ఇష్టం, రావడం రాకపోవడం. ఒక గ్రామ అధికారిగా గ్రామంలోని వారందరినీ పిలుస్తూ నిన్ను కూడా పిలవడానికి వచ్చాను. ఇకపోతే ప్రతి ఇంటి దగ్గర నుంచి ఎంతో కొంత ధాన్యాన్ని అందరూ ఇస్తున్నారు. ఇక మీ వంతుగా మీరు కూడా ఈ కార్యక్రమానికి ధాన్యాన్ని ఇస్తే బాగుంటుంది. మీరు 2 బస్తాల ధాన్యాన్ని కాంట్రిబ్యూట్ చేయండి అని అంటారు. వెంటనే వాళ్ళు 2 బస్తాల అని నివ్వెరపోతారు కుటుంబ సభ్యులతో సహా. వెంటనే అతను ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతారు. ఇంతలో కులకర్ణి సర్కార్ మనుషులు ఆ 2 బస్తాల ధాన్యాన్ని అతని యొక్క బండిలోంచి తీసుకున్నాము సర్కార్ అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఇక మేము వెళ్తున్నాము, మిమ్మల్ని పిలవాల్సిన బాధ్యతగా వచ్చి పిలిచాము, ఇక రావడం రాకపోవడం అనేది మీ ఇష్టం, అని చెప్పి ఆ తర్వాత అతను అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతలో భార్య, ఏమండి, గ్రామంలోని వారంతా చేతికందినంత ఎంతో కొంత ధాన్యాన్ని మాత్రమే దాన రూపంలో ఇచ్చారు. ఎవ్వరూ కేజీ 2 కేజీలకు మించి ఇవ్వలేదు. వీళ్ళు మన దగ్గర అన్యాయంగా 2 బస్తాల ధాన్యాన్ని తీసుకుంటుంటే మీరు కాదు అని ఎందుకు చెప్పలేకపోయారు అనగా వెంటనే అతను ఇస్తున్నది స్వామివారికి, అతను మనకి ఇచ్చిన దాన్నే వాళ్ళు స్వామివారికి ఇస్తున్నాము అన్న రూపంలో తీసుకొని వెళ్ళారు. మరి కాదు అనడానికి మనమెవరము? తప్పకుండా ఇది స్వామివారికి అందుతుంది కాబట్టి సంతోషిద్దాము. ఏది ఏం జరిగినా కూడా అంతా మన మంచికే అని అభిప్రాయపడ్డాము. సరేనా? ఇక దీని గురించి వదిలేసాయి. మనం మిగతా పనులని దృష్టి పెట్టి జాగ్రత్తగా ఈ సంవత్సరం పంట చేతికందేలాగా ఏర్పాట్లు చేసుకుందాము అని వాళ్ళు సర్ది చెప్పుకుంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్ మనసులో ఇతను ఖచ్చితంగా నా ఆహ్వానాన్ని ఇదే విధంగా కాదనటాన్ని నాకు తెలుసు, ఖచ్చితంగా నేను అనుకున్నది అనుకున్నట్టుగా ఈరోజు రాత్రి సమయంలో అమలు పరుస్తాను. అప్పుడు ఖచ్చితంగా గ్రామంలోని వారంతా తప్పు ఇతనిదే అని అభిప్రాయపడతారు. తద్వారా పరిస్థితులన్నీ నాకు అనుకూలంగా మారుతాయి. హరి ఓం అని అలా మనసులో అనుకుంటాడు. రాత్రి సమయానికి సాయి తాను తయారు చేసిన ఇటుకని అలా దుని ఎదురుగా ఉంచి కాలుస్తూ ఉంటారు. ఇంతలో సాయికి ఏదో గుర్తు రావడంతో వెంటనే అక్కడి నుంచి బయలుదేరుతారు. అప్పటికే అక్కడికి చేరుకున్న బాయిజమ్మ, సాయి రండి భోజనం చేద్దు అనగా వెంటనే సాయి, లేదు బాయిజమ్మ, నేను తిరిగి వచ్చే వరకు అదిగోండి ఆ ఇటుకని జాగ్రత్తగా సంరక్షిస్తూ దానిని మీరు చక్కగా ఆ దుని ఎదురుగా ఉంచి కాల్చే ప్రయత్నం చేయండి, నేను వీలైనంత త్వరగా పని ముగించుకొని వస్తాను అనగా వెంటనే బాయిజమ్మ, సాయి మీరే ఎప్పుడు చెబుతూ ఉంటారు అన్నపూర్ణాదేవిని అవమానించకూడదు అని, మరి దయచేసి మీరు కూడా భోజనం చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు కదా. ఇప్పుడు మీరు ఇలా కాదు అని పక్కకు వెళ్ళిపోతే అమ్మవారిని బాధ పెట్టినట్టే కదా అనగా వెంటనే సాయి, లేదు బాయిజమ్మ, నేను ఇప్పుడు వెళ్లాల్సిన సమయం ఆసన్నమైంది కాబట్టి అమ్మవారు తప్పకుండా పరిస్థితిని అర్థం చేసుకుంటారు.
సాయి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు. మరోవైపు సంతపంత కులకర్ణి సర్కార్ చెప్పినట్టుగా వేరే గ్రామంకి చెందిన కొంతమంది మనుషుల్ని మాట్లాడుకొని వారిని వల్లభ యొక్క గోదాము దగ్గరికి తీసుకుని వెళ్ళి అటు ఇటు చూసి ఎవరు లేరని నిర్ధారించుకున్న తర్వాత ఆ గోదాంని తగలపెట్టండి, ఎవరికి ఎటువంటి అనుమానం రాకూడదు అని చెబుతారు. అలాగే అని వాళ్ళు అలా నిప్పు అంటిస్తారు. వెంటనే సంతపంతా, చూడండి మీ చేతిలో ఉన్న వాటిని ఆ పక్కనే పడేసి ఏమీ తెలియనట్టుగా ఉండండి అని చెబుతారు. ఇంతలో మరోవైపు సాయి అలా నడుచుకుంటూ ఖండోబా ఆలయం వద్దకి చేరుకునేసరికి చేయి జారిపోతుందేమో అని పరిస్థితి అలా అనిపించడంతో వెంటనే సాయి అలా తీక్షణంగా ఖండోబా వైపు చూస్తూ ఉంటారు. అప్పటికే మహల్సాపతి గారు స్వామివారికి హారతిస్తూ ఉంటారు. సాయి రాకని గ్రహించి, ఏమిటి సాయి మీరు ఇప్పుడు ఈ సమయంలో ఇక్కడికి వచ్చారు అని అడుగుతారు. సాయి ఏమీ మాట్లాడకుండా అలా మహల్సాపతి గారి చేతిలో ఉన్న దీపాన్ని క్షుణ్ణంగా అదే విధంగా చూస్తూ ఉండిపోతారు. మహల్సాపతి గారికి విషయం అర్థం కాదు. మరోవైపు అలా విఠోబా స్వామి వారిని స్మరించుకుంటూ వల్లభ్ భోజనం చేసేసి, ఇక నేను బయలుదేరుతాను గోదాము దగ్గరికి, నీవు అమ్మని అలాగే పిల్లవాడిని జాగ్రత్తగా చూసుకో అని అలా మాట్లాడుతూ ఉండేసరికి అక్కడికి గ్రామస్తులు ఒకరు చేరుకొని, చూడండి వల్లభ్జీ, మీ యొక్క గోదాము తగలబడిపోతుంది అని చెప్పడంతో వాళ్ళు ఆందోళన పడిపోతూ, ఏమిటి మీరు మాట్లాడుతున్నది అని ఆందోళనకరంగా అక్కడి నుంచి పరిగెడతారు. వెంటనే వల్లభ్ పరిగెడుతూ ఆ గోదాం దగ్గరికి చేరుకునేసరికి అప్పటికే అదంతా తగలబడుతూ కనిపిస్తుంది. ఆ పక్కన ఉన్న వారంతా అయ్యో భగవంతుడా, ఇదేమిటి ఎలా జరిగింది అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే వాళ్ళు అలా తగలబడిపోవడాన్ని చూస్తూ కళ్ళమటి నీళ్లు పెట్టుకుంటూ, ఎందుకు స్వామి నా జీవితంలో అనుకోకుండా ఇటువంటి సంఘటనలు ఎదురవుతున్నాయి, నేను ఏం పాపం చేశాను అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఆ పక్కన వారు, ఇతనికే అన్నీ ఇలా జరుగుతున్నాయి, నిన్న అనుకోకుండా బండి ఇరక్కపోయింది, ఈ రోజు గోదాము ఇలా తగలబడిపోయింది, చూస్తుంటే ఆ భగవంతునికి ఇతని మీద కోపం వచ్చినట్టుగా ఉంది, అతను స్వామివారి దర్శనానికి రాను అని చెప్పడం, ఏకాదశి రోజు జరుగుతున్న కార్యక్రమానికి రాను అని నిరాకరించడం వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి అనుకుంటా, భగవంతుణ్ణి ఎవరైనా అవమానించినా అనుమానించినా స్వామివారి యొక్క కార్యక్రమానికి రాను అని చెప్పినా ఇదే విధంగా వారి కుటుంబంలో జరుగుతాయి అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అలా ఒక్కసారిగా వల్లభ్ ఏం చేయాలో అర్థం కాక, ఎందుకు స్వామి నాకు ఈ పరిస్థితి, ఈ రోజు నా దగ్గర ఉన్న కొద్దిపాటి ధాన్యం కూడా ఇలా తగలబడిపోయింది, ఇక మా యొక్క జీవితం అంధకారంలోనికి వెళ్ళిపోయింది అని ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో మరోవైపు అలా సాయి మహల్సాపతి గారి చేతుల్లో ఉన్న ఆ యొక్క దీపాన్ని ఒక్కసారిగా తన చేయి పెట్టి ఆర్పుతారు. వెంటనే అలా పూర్తిగా అది ఆరిపోయి సాయి యొక్క చేతులకి మసి అంటుకుంటుంది. ఇంతలో మరోవైపు అలా గోదాము మొత్తం తగలబడిపోయినప్పటికీ కూడాను ఆ లోపల ఉన్న ధాన్యం బస్తాలకి ఎటువంటి హాని కలగదు. వెంటనే భార్య అలా చూసి గ్రహించి, గోదాంలో ఉన్న బస్తాలు సురక్షితంగా ఉన్నాయేమిటి, ఇది నిజమా కాదా అంటూ తన భర్తని అలా ఒకసారి చూడండి అని అంటుంది. వెంటనే అతను కూడా చూసి, ఇది ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహమే, నిజంగా ఇది నాకు ఒక కలలాగా అనిపిస్తుంది, అసలు ఇది ఎలా సంభవము అని అలా ఆశ్చర్యపోతూ అతను అలా దగ్గరికి వెళ్ళి అవన్నీ సురక్షితంగానే ఉన్నాయి అని నిర్ధారించుకొని, స్వామి నీవు నాకు సహాయం చేశావు, నీవు నా అందున ఉన్నావు అని నాకు అర్థమైంది స్వామి, చాలా చాలా ధన్యవాదాలు అని చెప్పి విఠోబా స్వామి వారిని అక్కడే ఆ క్షణమే నుంచొని ప్రార్థన చేస్తూ ఉండిపోతారు. ఈ విషయం సాయికి అర్థమవుతుంది. వెంటనే సాయి ఎవరైతే మనసులో భగవంతుణ్ణి స్మరించుకుంటూ అంతా చక్కగా పని మీద శ్రద్ధ వహిస్తారో వారికి ఎన్ని కష్టాలు ఎదురైనప్పటికీ కూడాను తప్పకుండా భగవంతుడు నేనున్నాను అంటూ వారికి రక్షణ అందజేస్తారు. వారికి అంతా మేలే జరుగుతుంది. భగవంతుని మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంచటం అనేది చాలా అవసరం. అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. మరుసటి రోజు ఉదయానికి సంతాపంతో కులకర్ణి సర్కార్ వద్దకు చేరుకొని సర్కార్జీ నిన్న రాత్రి అంటూ జరిగిన సంఘటన మొత్తం వివరిస్తారు. వెంటనే కులకర్ణి సర్కార్ అదెలా సంభవం, అంత తగలబెట్టినప్పుడు లోపల ఉన్న ధాన్యం కూడా పూర్తిగా బూడిదైపోవాలి, అలా కాకుండా అవి సురక్షితంగా ఉన్నాయి అంటే నాకు ఏదో అనుమానం కలుగుతుంది, మీరు సరిగ్గానే పనిచేశారా అని అడుగుతారు. వెంటనే వాళ్ళు సర్కార్జీ మేము పనిని జాగ్రత్తగానే చేశాము, కానీ ఏదో కాలాజాదు పనులు చేయడం వల్లే ఇలా జరిగిందనిపిస్తుంది, ఇదంతా ఆ బైరాగి చేసిన కుట్రేమోనని నాకు అనుమానం అనేక వెంటనే కులకర్ణి సర్కార్ అసలు ఆ బైరాగికి ఈ విషయం ఎలా తెలుస్తుంది, అసలు ఆ బైరాగి అక్కడ లేకుండా ఈ పనిని ఎలా చేయగలుగుతాడు, అసలు మిమ్మల్ని అడిగి ఈ పని మీకు అప్పగించాను చూడు, అది నేను చేస్తున్న తప్పు, అసలు మీకు కాకుండా వేరే వారిని నేను జాగ్రత్తగా తీసుకొని వారికి అప్పగించినట్టయితే సక్రమంగా ఈ పనన్న పూర్తయి ఉండేది అని చెప్పి చాలా ఆవేశంగా కోప్పడుతూ ఈసారి మిమ్మల్ని నమ్ముకోవడం కాదు, నన్ను నేను నమ్ముకొని నేను పని చేస్తాను అనగా వెంటనే పంతాజీ ఏం చేయబోతున్నారు అని అడుగుతారు. వారు ఏమి చెప్పకుండా మౌనంగా అక్కడి నుంచి నడుచుకొని స్వామివారి కార్యక్రమం జరిపించే ప్రదేశం దగ్గరికి చేరుకొని హరి ఓం అని అంటారు. ఇంతలో గంగారాం నమస్కరిస్తారు. అక్కడ ఉన్న వారంతా కూడా సర్కార్ గారికి నమస్కరిస్తారు. వెంటనే అలా సర్కార్ చూస్తుంటే గంగారాంజీ ఇక్కడ పరిస్థితులు తారుమారవుతున్నట్టుగా నాకు అనిపిస్తుంది, నాకు విషయం సమాచార రూపంలో తెలిసింది, ఆ వల్లభ యొక్క గోదాము అలా పూర్తిగా కాలిపోయిందంట, అతనికి ఇటువంటివి జరుగుతూనే ఉన్నాయి అంటే చూస్తుంటే భగవంతుడు అతనికి ఏదో కీడు సంభవించబోతుంది అనే విషయాన్ని తెలియపరుస్తున్నారు అని నాకు అనిపిస్తుంది, ఏమంటారు మీరు అని అడుగుతారు. ఇంతలో మరోవైపు వాళ్ళ అమ్మతో కూర్చొని, అమ్మ ఇది ఖచ్చితంగా నాకు ఆ స్వామివారు ఇచ్చిన అనుగ్రహమే అని నేను అభిప్రాయపడుతున్నాను, ఎందుకంటే గోదాము అంతా తగలబడినప్పటికీ లోపల ఉన్న బస్తాలకి ఎటువంటి హాని కలగలేదు, అంటే స్వామివారు మన ఎందులో ఉండి మనకి ఆపద కలగకుండా మనకి అందాల్సిన సురక్షితమైన ధాన్యాన్ని మన చేతికి అందజేశారు అనగా వెంటనే తల్లి చూడు, ఎవరైతే నిస్వార్థమైన మనసుతో మంచి పనులు చేస్తూ ఎవరికి ఎటువంటి ఆపద తలపెట్టకుండా ఉంటారో వారికి అంతా మంచి జరుగుతుంది అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో సాయి అక్కడికి చేరుకొని, మీరు సరిగ్గా చెప్పారమ్మా, స్వామివారి దగ్గరికి వెళ్ళినా వెళ్ళకపోయినా మనం చక్కగా దగ్గరగా అలా మన పనులు చేసుకుంటూ స్వామివారి మీద అలా మనసుని లగ్నం చేసినట్టయితే తప్పకుండా అంతా మంచే జరిగి తీరుతుంది అని అంటారు. ఇంతలో అలా వల్ల రండి సాయి అని లోపలికి ఆహ్వానిస్తారు.
రేపు కులకర్ణి సర్కార్తో అక్కడ ఉన్నవారు అతని యొక్క గోదాము తగలబడినప్పటికీ అతని యొక్క ధాన్యం బస్తాలకి ఏమీ జరగలేదు, అది ఒక చమత్కారం లాగా అనిపిస్తుంది అనగా వెంటనే కులకర్ణి సర్కార్ అదేమి చమత్కారం, ఒక రకంగా చెప్పాలి అంటే భగవంతుడు అతనికి శిక్ష వేయబోయే ముందు అతనికి ఇటువంటి సూచనలు అందజేస్తున్నాడు అని నా అభిప్రాయం. ఎందుకంటే అతనికి ఇప్పుడే నిన్న సాయంత్రం అతని యొక్క బండి ఇరుక్కోవడం ఈ రోజు జరిగింది. ఇలా పరిస్థితులు అన్నీ చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది ఏమిటి అంటే ఖచ్చితంగా అతను స్వామివారిని అవమానించే ప్రయత్నం చేశాడు కాబట్టి అతనికి ఇలా జరుగుతుంది అని మా యొక్క అభిప్రాయం అని అంటారు. ఇంతలో మిగతా వారు కూడా హా, అతనికి ఏ విధంగానూ ఎవరు సహాయం చేయకూడదు, ఇటువంటి వారికి మనం వెళ్ళి సహాయం చేశాము అంటే అతనికి ఉన్న దురదృష్టం మనకు కూడా వచ్చే ప్రమాదం ఉంది అని అంటారు. వెంటనే గంగారాం హా, స్వామివారిని ఎవరైతే అవమానిస్తారో, అతని యొక్క కార్యక్రమాలకి ఎవరైతే రాను అని నిరాకరిస్తారో వారందరికీ ఇలాగే జరుగుతుందేమో అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ హా, మాకు అనిపిస్తుంది, కాబట్టి ఇటువంటివి మన యొక్క జీవితాలలో సంభవించకుండా ఉండాలి అంటే ఇటువంటి దురదృష్టవంతుల్ని మనం వీలైనంత వరకు దూరం పెట్టడమే మంచిది. ఇటువంటి వారి వలన మనకు కూడా లేనిపోని సమస్యలు వచ్చి పడతాయి అనగా వెంటనే అక్కడ ఉన్నవారంతా ఈ యొక్క సమస్య గురించి అలా ఆలోచిస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు సాయి, చూడు వల్లభ్జీ, నేను మీకోసం ఒకదాన్ని తీసుకువచ్చాను అని సాయి తయారు చేసిన ఇటుకని అతని చేతిలో ఉంచి, ఇదిగోండి దీన్ని ఒక ఎర్రని గుడ్డలో పెట్టి చుట్టి దీన్ని మీరు ఏకాదశి రోజు పువ్వులతో ప్రత్యేకంగా పూజా కార్యక్రమంలో ఉంచి అర్చించండి, తద్వారా మీకు అంతా మంచి జరుగుతుంది అనగా వెంటనే అతను హా అలాగే సాయి అని తన భార్య చేతికి ఇచ్చి వెంటనే ఒక ఎర్రని గుడ్డ తీసి అలా స్వామివారి ఎదుట పెట్టి దాన్ని అలా పూజించడానికి కావలసిన ఏర్పాట్లు వెంటనే చేస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. కొంత సమయానికి వల్లభ్ తన కుటుంబ సభ్యులతో పాటు పంట పొలం వద్దకి చేరుకొని అలా ఒక పక్కన దున్నుతూ మరొక పక్కన విత్తనాలు విత్తుతూ ఉంటారు. ఇంతలో సాయి అటువైపు నుంచి పుల్లల్ని తీసుకొని వెళ్తూ ఉండగా వెంటనే అలా పిల్లవాడు పరిగెత్తు వెళ్లి సాయికి నమస్కరిస్తారు. కుటుంబ సభ్యులు అందరూ కూడా నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే కుమారుడు, సాయి చూడండి, నాకు ఒక విషయం చెప్పండి, ఇదిగోండి మేము ఈరోజు కష్టం చేసి దాదాపు ఈ పంట పొలాన్ని మొత్తం దున్నేశాము అనగా వెంటనే అలా సాయి చూడు, నీవు నీ తండ్రికి ఈ వయసులోనే సహాయం చేస్తున్నావు, ఇది చాలా మంచి పద్ధతి అని అలా మెచ్చుకుంటారు. ఇంతలో అలా విఠోబా స్వామి వారిని విగ్రహ ప్రతిష్ఠ చేయించడం కోసం విగ్రహాన్ని తీసుకొని గ్రామస్తులు అందరూ అటువైపు అలా వెళ్ళడం కనిపిస్తుంది. వెంటనే పిల్లవాడు చాలా ఆతృతగా స్వామివారి విగ్రహంకి ఎందుకు అలా ముసుగు వేశారు, అలా వేయడానికి గల కారణం ఏమిటి అని అడుగుతారు. వెంటనే సాయి, చూడు స్వామివారి విగ్రహానికి ముసుగు వేసినప్పటికీ కూడాను మనం మంచిగా స్మరణ చేస్తూ స్వామివారిని మనస్ఫూర్తిగా అర్చిస్తూ చూడాలని ప్రయత్నం చేసినట్టయితే మన అంతరాత్మ రూపంలోనే మనకి కనిపిస్తారు అని అలా చెప్పి సాయి అక్కడి నుంచి నెమ్మదిగా నడుచుకొని వెళ్తారు. వెంటనే పిల్లవాడు తల్లి దగ్గరికి చేరుకొని, అమ్మ అసలు స్వామివారి విగ్రహంకి ఎందుకు అలా దుప్పట్లాగా కప్పారు ఆ గుడ్డని అనగా వెంటనే తల్లి చూడు, అది మన యొక్క పాతకాలం నుంచి వస్తుంది. ఎప్పటి నుంచో స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరపక ముందు స్వామివారిని ఎవ్వరూ చూడకూడదు. అలా కప్పి ఏకాదశి రోజున విగ్రహ ప్రతిష్ఠ చేస్తారు కదా, అప్పుడు ఆ యొక్క దాన్ని పక్కకు తీసేసి కొన్ని రకాల పూజా కార్యక్రమాలు, హోమాలు అవన్నీ జరిపించి ఆ తర్వాత ప్రతిష్ఠ కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు అనగా వెంటనే పిల్లవాడు మోరు, అమ్మ రేపు మనం విత్తనాలు విత్తే కార్యక్రమం ఉంది కదా, మరి మనం కార్యక్రమంలో ఎలా పాల్గొనగలుగుతాము అనగా వెంటనే తండ్రి చూడు, నీవు కంగారు పడవలసిన అవసరం ఏమీ లేదు, ఆ తర్వాత ఒక రోజు మనం వెళ్ళి చూద్దాము, లేదు నీకు చూడాలనిపించినట్టయితే నీవు రేపు ఆ కార్యక్రమానికి స్వయంగా వెళ్ళి చూసిరా, మేము ఇక్కడ పంట పొలంలో పని చేస్తాము అని అంటారు. ఇంతలో ఆ పిల్లవాడి మనసు అలా లాగుతూ ఉంటుంది. ఆ విగ్రహాన్ని ఎలాగైనా సరే ఎలా ఉందా అని చూడాలి చూడాలి అని అనిపిస్తూ ఉంటుంది. రాత్రి సమయానికి విగ్రహానికి కొంతమందిని కాపలాదారులను ఉంచుతారు. ఇంతలో మోరు ఆ విగ్రహం దగ్గరికి ఎవ్వరూ చూడకుండా అలా నెమ్మదిగా నడుచుకొని వెళ్తూ ఉంటారు. మరోవైపు వాళ్ళ ఇంటి వద్ద భోజనం చేసేసి, ఏమిటి ఇంకా పిల్లవాడు కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళాడు అనగా వెంటనే ఆమె భోజనం చేసి అతను తన స్నేహితుల్ని కలవడానికి వెళ్ళాడండి అని అంటుంది. వెంటనే అతను, ఏమిటి ఈ సమయంలో స్నేహితుల్ని కలవడానికి వెళ్ళాడా? రేపు ఏకాదశి కార్యక్రమం జరిపించమని సాయి మనతో మరీ మరీ చెప్పారు కదా, మరి ఆ విషయం మర్చిపోయి అలా ఎలా వెళ్ళాడు? మనం త్వరగా నిద్రపోయి రేపు ఉదయాన్నే లేచి ఏకాదశి రోజు పూజా కార్యక్రమం నిర్వహించాలి అంటే ఇదంతా త్వరగా జరగాలి కాబట్టి త్వరగా పడుకోవాలి, నేను వెళ్ళి పిల్లవాడిని ఇప్పుడే తీసుకువస్తాను అని చెప్పి అతను అక్కడి నుంచి నడుచుకొని వెళ్తాడు. మరోవైపు అక్కడికి చేరుకున్న మోరు ఆతృతగా ఆ విగ్రహం మీద కప్పి ఉన్న ఆ యొక్క గుడ్డని పక్కకి తొలగించి ఎలాగైనా సరే అందులో ఉన్న స్వామివారిని చూడాలనుకుంటాడు. స్వామివారికి నమస్కరిస్తూ, నన్ను క్షమించండి స్వామి, నాకు మిమ్మల్ని చూడాలనిపిస్తుంది, నేను ఆగలేకపోతున్నాను, ఇలా చూడడం తప్పు అని నాకు అనిపిస్తుంది, నేను ఒకే ఒక్కసారి మీ ముఖం చూసి ఆ తర్వాత నేను కప్పేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, మరలా ఏ విధంగానూ విగ్రహంని తెరవబోను అని అలా చెబుతాడు. ఇంతలో సాయి మాటలు అతనికి గుర్తు వస్తాయి. వెంటనే ఎదురుగా లోపల ఉన్న విగ్రహమే అతనికి కళ్ళ ముందు అలా కనిపిస్తుంది. అది కళ లేక నిజమా అని చెప్పి అతను చూస్తాడు. అలా నమస్కరించుకుంటాడు. అయినప్పటికీ అతనికి అలా తృప్తి కలగక మరలా దాని మీద ఉన్న గుడ్డని అలా తెరవబోతాడు. అదే సమయానికి కులకర్ణి సర్కార్ అక్కడికి చేరుకొని అతన్ని పక్కకి లాగేసి, అసలు నీకు ఎంత ధైర్యం ఉంటే స్వామివారి విగ్రహాన్ని ఇంకా ప్రతిష్ఠ చేయకముందే నువ్వు ఇలాగా పక్కకి స్వామివారి యొక్క గుడ్డని పక్కకి తీసి చూడాలనుకుంటావు అని అతన్ని కొట్టబోతారు. ఇంతలో సాయి అక్కడికి వచ్చి ఆ పిల్లవాడిని రక్షిస్తారు. చూడండి, మీరు అభం శుభం తెలియని చిన్న పిల్లవాడిని బాధ పెట్టడం సరియైంది కాదు కులకర్ణి సర్కార్జీ అనగా వెంటనే కులకర్ణి సర్కార్, నీకు అసలు ఏం తెలుసని మాట్లాడుతున్నావు బైరాగి, అసలు ఈ పిల్లవాడు ఏం చేశాడో తెలుసా అని కోపంతో రగిలిపోతారు. ఇంతలో అక్కడికి వల్లభ్ పరిగెత్తుకుంటూ చేరుకోగా వెంటనే ఆ పిల్లవాడు నాన్నగారు అని పెద్దగా ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో కులకర్ణి సర్కార్ అసలు మిమ్మల్ని అని మాట్లాడబోగా ఇంతలో సాయి, చూడండి, పిల్లలు ఆ దేవునితో సమానం. వాళ్ళు తెలిసి తెలియక ఏవైనా చిన్న చిన్న పొరపాట్లు చేసినట్టయితే వారికి మనం విషయం తెలియపరచాల్సి ఉంటుంది, అంతేకాని వాళ్ళని బాధకి గురి చేయకూడదు. నిజానికి ఆ పిల్లవాడు తెలియక అలా విగ్రహాన్ని చూడడానికి వచ్చాడు, అంతేకాని అతను కావాలని ఈ పనులన్నీ ఏమీ చేయలేదు. నిజం చెప్పాలంటే విగ్రహ ప్రతిష్టకు ముందు విగ్రహం చూడకూడదని ఎక్కడా రాసి పెట్టలేదు అని మాట్లాడుతూ ఉండగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు, నీవు అనవసరంగా ఈ విషయాల్లో ఏలు పెట్టబోవద్దు బైరాగి, మా యొక్క సాంప్రదాయం ఆచారాల ప్రకారం ఇవన్నీ కట్టుబాట్ల పద్ధతిగానే జరగాలి. ఇతను అవేమీ పట్టించుకోకుండా ఇలా పడితే అలా ముందుకు వచ్చేసి స్వామివారి కార్యక్రమానికి అవమాన భంగం జరిగేలాగా ఇలా ముందుగానే ఆ యొక్క మేలు ముసుగుని తీయబోయే ప్రయత్నం చేశాడు. కాబట్టి నేను ఇప్పుడు విధిస్తున్న శిక్ష ఒకటే, ఈ వల్లభ్ యొక్క కుటుంబాన్ని ఇక మీదట ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటువంటి ప్రదేశాలకి రానివ్వబోను. ఇతను ఇప్పటికే స్వామివారికి అతను వస్తాననకుండా కార్యక్రమానికి అసలు రాను అని నిర్మోహమాటంగా చెప్పేశాడు. కాబట్టి వీరి కుటుంబాన్ని నేను వెలివేస్తున్నాను. వీరితోనూ గ్రామస్తులు ఎవ్వరూ కలవకూడదు, మాట్లాడకూడదు, అసలు ఎటువంటి సంబంధం పెట్టుకోకూడదు, ఇదే నా యొక్క ఆజ్ఞ అని కులకర్ణి సర్కార్ అంటారు. అక్కడి వారంతా అలా నిర్ఘాంతపోయి కులకర్ణి సర్కార్ గారు శిక్ష వేశారు కాబట్టి ఇక మనందరం పాటించాలి అనుకుంటారు. వెంటనే సాయి, చూడండి సర్కార్జీ, ఇలా ఒక కుటుంబాన్ని బాధ పెట్టడం సరియైంది కాదు అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, చూడు, ఏది సరియైంది ఏది కాదు అని నీవు చెప్పాల్సిన అవసరం లేదు. ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనేది ఈ గ్రామ అధికారిగా నాకు తెలుసు, కాబట్టి ఈ సర్కార్ చెప్పిందే వేదం అని అంటారు. ఇంతలో అక్కడ ఉన్న గ్రామస్తులు, ఈసారి సర్కార్ గారి ఆదేశాన్ని మేము అందరం పాటించాలనుకుంటున్నాము, ఎందుకంటే ఇలా విగ్రహ ప్రతిష్ఠ జరగకముందు స్వామివారి విగ్రహాన్ని చూడాలి అనుకోవడం తప్పు, ఇది కూడా మా యొక్క
అభిప్రాయం అని అంటారు. ఇంతలో మోరు ఆ మాట వినగానే అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్తాడు, చాలా బాధపడిపోతూ. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.